దేవుడు నియమించిన యుద్ధాలు చేయాలి. దేవుడు నియమించిన పద్ధతి ప్రకారమే మనం యుద్ధాలు చేయాలి. ఇక్కడ మనము అపవాదికి దొరకకూడదు. మన దృష్టిని వాడు మరలుస్తాడు. కొన్ని ఉదాహరణలు నేను తీసుకుని వస్తాను, మీ ముందు కొన్ని ఉదాహరణలు పెడతాను. If you are in a wrong battle, get rid of that wrong wrong battle. సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము thank you Lord Jesus. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం, పదిహేడవ అధ్యాయం మనకందరికీ తెలిసినటువంటి భాగమే ఇది. పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. గొల్యాతును గొల్యాతునకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి మనం కాస్త ముందుకెళ్దాం. ఇరవై నాలుగు వచనం, ఇశ్రాయేలులందరూ ఆ మనుషుని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుట నుండి పారిపోగా, ఇశ్రాయేలులో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితరే, నిజముగా ఇశ్రాయేలును తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యం కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలులో స్వతంత్రులుగా చేయుననగా, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా, జనులు వాని చంపిన వారికి ఇట్టిట్లు చేయబడునని అతనికి ఉత్తరమిచ్చెను. సో ఈ భాగం అంతా మనకు తెలుసు what was happening. దాదాపు ఫార్టీ డేస్, నలభై రోజులు, నలభై రోజులు ఫిలిష్తీయుల తరపున గొల్యాతు సౌలును ఇశ్రాయేలులను భయపెట్టుకుంటూ వచ్చాడు. భయపెడుతూ భయపెడుతూ భయపెడుతున్నాడు నలభై రోజులు, పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం. గుర్తుపెట్టుకోండి, శత్రువు యొక్క ఆయుధం ఏంటంటే భయాన్ని పుట్టిస్తాడు. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా కూడా నీకు భయం కలుగుతుందా అంటే సాతాను పనిచేస్తున్నాడని గుర్తించు. Don't be like a fool. మూర్ఖుడవుగా, బుద్ధి లేని వ్యక్తిగా ఉండవద్దు. ఎందుకంటే దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహించి ఉన్నాడు అని వ్రాయబడింది వాక్యంలో. We have enough knowledge, we have enough wisdom. When there is fear, భయము పుడుతుంది అంటే, భయము తాకుతుందంటే గొల్యాతు పనిచేస్తున్నాడని గుర్తించుకోనండి. సాతాను ఆయుధమే భయపెట్టడము. ఇంకా ఏమి జరగకుండానే వాడు భయపెడతాడు. ఏదో జరిగిపోతుందేమో, చచ్చిపోతావేమో, పాడైపోతుందేమో, ఎత్తిపోతావేమో, నువ్వు అనుకున్నది జరగదేమో, వాగ్దానం నెరవేరదేమో, రకరకాల భయాలు పుట్టినప్పుడే పెళ్ళగించాలి. హల్లెలూయా. పక్కవారితో చెప్పండి, పుట్టినప్పుడే పెళ్ళగించాలి.
భయము పుట్టినప్పుడే భయాన్ని పెల్లగించాలి. Hallelujah. Don't keep quiet during the time of battle. You need to fight the fear. ఇశ్రాయేలు మిక్కిలి భయపడ్డారు. మిక్కిలి భయపడ్డారు కాబట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది? పారిపోయారు. శత్రు యొద్ద నుంచి పారిపోయారు, గొల్యాతు యొద్ద నుంచి పారిపోయారు. ఎందుకంటే గొల్యాతును చూస్తే భయము, వాడి హైట్, వాడి వెయిట్, వాడి యొక్క వస్త్రాలు, ఆయుధాలు చూస్తే భయము. కానీ ఒక చిన్నవాడు, గొర్రెల కాపరి, యుక్త వయసులో ఉన్నాడు, యవనస్తుడుగా ఉన్నాడు. ఏమన్నాడు తెలుసా? What is the reward? గెలిచిన వాడికి ఏమో ఏం దొరుకుతుంది? ఎక్కడుంది దృష్టి? దృష్టి దృష్టి ఎక్కడుంది? బహుమానం, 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 బహుమానం. వాడు చంపుతాను సరే, వాడు చంపితే ఏమిస్తాడు రాజు? ఏమి ఏమి దొరుకుతుంది? సో కాబట్టి దావీదుకు బహుమానం రావాలంటే ఎవరితో పోరాడాలి? గొల్యాతుతో పోరాడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొల్యాతుతో కాక ఇంకా ఎవరితో పోరాడినా కూడా దావీదుకు బహుమానము రాదు. David had to fight with Goliath. So నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం, first of all settle one thing. ఇది దేవుడు నియమించినటువంటి పోరాటమా? ఇది దేవుడు నియమించినటువంటి పోరాటమా? దేవుడు అనుమతించినటువంటి పోరాటమా? నువ్వు యుద్ధము చేస్తూ ఉంటే దేవుని యొక్క చిత్తంలో ఉన్నావని అర్థము. యుద్ధం చేయడం ఆపేసావంటే ఆపేసావంటే దేవుని చిత్తంలోంచి బయటకు వచ్చావని అర్థము. వీపు చూపిస్తున్నావని అర్థము. వీపు చూపిస్తున్నావంటే అపవాదికి నీవు దొరికిపోయావని అర్థము. Whatever may be the fight, whatever may be the fight, are you fighting with the air or are you fighting with the devil? నీకు విరోధంగా పనిచేసే ప్రధానులతో నువ్వు పోరాడుతున్నావా, లేకపోతే ఇంకొకటి వాటితో పోరాడుతున్నావా? నీకు పుట్టే భయముతో పోరాడుతున్నావా, లేకపోతే ఇంకొక వేరే వేరే వాటితో నువ్వు పోరాడుతున్నావా? గొల్యాతును చంపితే ఏమంట బహుమానము? నంబర్ వన్ ఏంటి? మూడు గిఫ్ట్స్. ఒకటేంటి? బహుగా ఐశ్వర్యము. Glory to God. Any person, any person. నేను ఎస్పెషల్లీ లాంగ్ బ్యాటిల్స్ గురించి చెప్తున్నాను, దీర్ఘకాలిక పోరాటాలు. దావీదు చూసాం కదా, ఇరవై ఏడవ అధ్యాయం చూసాం కదా, పోరాడి పోరాడి నమ్మి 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 తప్పించుకొని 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 అలసిపోయాడు.
David got tired. ఖచ్చితంగా అలసట కలుగుతుంది. ఒక దీర్ఘకాలం పోరాడవలసి వచ్చినప్పుడు సాతాను అంత త్వరగా వదిలిపెట్టడు. మరి దేవుని యొక్క ప్రణాళికలు గంభీరంగా ఉన్నాయంటే ఆ పోరాటం కూడా అలాగనే ఉంటుందన్నమాట. ఎందుకంటే వాడు ఇక్కడ ఇంకా నాకు టైం ఉందని వాడు చలామణి అవుతున్నాడు. యుగ సంబంధమైనటువంటి దేవునిలాగా వాడు ఇంకా చలామణి అవుతున్నాడు, ఇంకా నాకు టైం ఉంది అంటున్నాడు. సో కనుక వాడు ఖచ్చితంగా ఈ భూమి మీద వాడు ఖచ్చితంగా ఫైట్ ఇస్తాడు. దీర్ఘకాలికంగా మనము పోరాడుతున్నప్పుడు ఖచ్చితంగా అలసట కలుగుతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఏ యుద్ధాన్ని మీరు జయించినా కూడా నెక్స్ట్ మీకు రాబోయేది ఏమిటి అంటే, రాబోయేది ఏమిటంటే బహుగా ఐశ్వర్యం. హల్లెలూయా. ఈ సంవత్సర వాగ్దానం అంతా ఏంటి? బహుగా, బహుగా, బహుగా. అందరు చెప్పండి బహుగా, బహుగా. గట్టిగా చెప్పండి బహుగా, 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 బహుగా. హల్లెలూయా. ఇప్పుడు ఏ యుద్ధాన్ని నువ్వు పోరాడుతున్నావో ఆ యుద్ధంలో నువ్వు గెలిస్తే, ఆ యుద్ధంలో గెలిచిన తర్వాత నీకేం కలగబోతుందంటే బహుగా ఐశ్వర్యము రాబోతుంది. చిన్నగా చెప్పారు. హల్లెలూయా. అయితే యుద్ధాన్ని ఏం చేయాలి? గెలవాలి. హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధాన్ని గెలిస్తే బహుగా ఐశ్వర్యము. రెండవది, యుద్ధాన్ని గెలిస్తే ఏంటి? రాజు కుమార్తెనిచ్చి మంచి సౌండ్ పార్టీ దొరుకుతుంది మీకు. మంచి సౌండ్ పార్టీ, సౌండ్ పార్టీ అల్లుడు, సౌండ్ పార్టీ కోడలు, సౌండ్ పార్టీ భర్త, సౌండ్ పార్టీ భార్య దొరుకుతుంది. Glory to God. హల్లెలూయా. యుద్ధాన్ని చేస్తే ఇదేంటి? గొల్యాతును కొడితే పెళ్లి కావడమా? దయ్యంతో పోరాడి వాడిని తొక్కేస్తే పెళ్ళి అవుతుందంట. హల్లెలూయా. అపవాదిని గెలిస్తే, నీకు పుట్టే భయాన్ని నువ్వు గెలిస్తే, నువ్వు ఓవర్కమ్ చేస్తే, నువ్వు గెలిస్తే దేవుడు నీకు బహుగా ఐశ్వర్యం ఇస్తాడంట. గెలిస్తే నీకు పెళ్ళి అవుతుందంట. మూడవది, తన ఇంటి వారిని స్వతంత్రులుగా చేయను. ఏంటి స్వతంత్రులుగా అంటే? స్వతంత్రులుగా అంటే ఏంటో తెలుసా? ఫోన్ల మీద ఫోన్లు, ఇంటి ట్యాక్స్ కట్టండి, ఇంటి ట్యాక్స్ కట్టండి, ఆ ట్యాక్స్ కట్టండి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, మార్చి ముప్పై ఒకటి తారీఖు ముందుగానే కట్టేసేయండి, ముందుగా కట్టేస్తే మేము తగ్గిస్తాం. ట్యాక్స్, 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 అన్ని ట్యాక్సే. మనం తినే ప్రతి దాని మీద ట్యాక్స్ ఉంది, ప్రతి చాక్లెట్ పైన ట్యాక్స్ ఉంది. Tax, tax. అయితే అంట గొల్యాతుని చంపితే అంట అది ఆ వ్యక్తికి మాత్రమే కాదు, ఆ వ్యక్తి కుటుంబానికంతా. ఎలా ఉంటుందంటే, ఆర్టీసీలో పని చేస్తే ఇంట్లో వాళ్ళకందరికీ పాస్ ఉంటుందన్నమాట.
కొన్నిసార్లు మాకు తెలిసిన వాళ్ళతో పాస్ ఇప్పించుకుని పోయేవాళ్ళం. ఇంట్లో వాళ్ళకందరికీ పాస్. మరి రైల్వే డిపార్ట్మెంట్లో కూడా ఉంటుంది అనుకుంటా, నాకు తెలుసు, మరి నాకు తెలియదు. ఉందన్నా మీరే? ఓకే, ఉందంట. రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేశారనుకోండి, train free. Hallelujah, glory to God. అట్లా మీ కుటుంబానికి అంతా ట్యాక్స్ ఫ్రీ అంటే ఎలా ఉంటుంది చూడండి. ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, నీటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు, ఇంటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు, వేకెంట్ సైట్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అని తాడిపత్రిలో మున్సిపల్ కమిషనర్ మీకు చెప్పాడు అనుకోండి, లేకపోతే కలెక్టర్ చెప్పాడు అనుకోండి, ఈ దయ్యం తాడిపత్రిలో ఈ దయ్యం పోరాడుతుంది, ఆ దయ్యాన్ని మీరు గెలవండి అని కలెక్టర్ గారు ఒక వాగ్దానం చేశారనుకోండి, ఎలా ఉంటుంది? ఇలా సౌలు ఆ రోజు వాగ్దానం చేశాడు, గొల్యాతును చంపిన వాడికి బహుగా ఐశ్వర్యం ఇస్తాను, గొల్యాతును చంపిన వాడికి నా కూతుర్ని ఇస్తాను. హల్లెలూయా. ఒకటే ఒకే యుద్ధము, ఒకే యుద్ధం. ఆ యుద్ధంలో కూడా మనకందరికీ తెలుసు, ఒకే క్షణంలో అయిపోయింది, ఒకే క్షణంలో అయిపోయింది యుద్ధము, ఒకే క్షణంలో యుద్ధం అయిపోయింది. ఒకే క్షణంలోనే దావీదు యొక్క దశ దిశ మొత్తం మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పోరాడుతున్నటువంటి యుద్ధం, ఈ యుద్ధము రిస్క్, రిస్క్ ఉంది, ఇందులో రిస్క్ ఉంది. ఒకవేళ నీవేం నీవు పోరాడే యుద్ధంలో రిస్క్ ఉందా? నీవు పోరాడే యుద్ధంలో రిస్క్ ఉందా? Do you have risk? Risk అంటే ఎటువంటి రిస్క్ తెలుసా? ఏం కొంచెం తప్పిపోయినా, ఏమి కొంచెం తప్పిపోయినా దావీదు ప్రాణాలతో మిగలడు. మనకు స్టోరీ అంతా తెలుసు కాబట్టి, స్టోరీ అంతా మనకు తెలుసు కాబట్టి మనకి అది సస్పెన్స్ ఉండదు. అది రిజల్ట్ రానప్పుడు ఎంత సస్పెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు అనుకుంటా కదా final cricket final match, result తెలిసింటే అదే మజా ఏం ఉండదు. రిజల్ట్ తెలిస్తే టెన్షన్ ఉండదు, మజా ఉండదు. రిజల్ట్ తెలియదు కదా, రిజల్ట్ తెలియదు. దావీదు గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు ఒక రిస్క్ ఉంది, ప్రాణం పోయే రిస్క్ కూడా ఉంది. చిన్న చిన్న పోరాటాలకు చిన్న చిన్న బహుమానాలే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చాలా రిస్క్తో కూడినటువంటి పోరాటాలకు దానికి తగ్గట్టుగానే బహుమానాలు ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు గెలవడం అన్నటువంటిది ముఖ్యము. నువ్వు గెలిచావా లేదా అన్నది ముఖ్యము. నువ్వు గెలవాలి. ఎప్పుడు గెలుస్తావు నువ్వు అంటే, ఆ గెలిచిన తర్వాత దొరికే బహుమానం పైన నీ కనుదృష్టిని ఉంచాలి. హల్లెలూయా. సో దావీదు యొక్క గురి ఎక్కడ పెట్టాడు? గొల్యాతును చంపడం కాదు దావీదు యొక్క గురి. దావీదు యొక్క గురి ఎక్కడుంది? వీడిని చంపిన వానికి ఏమిస్తారు? ఏమిస్తారు?
ఏమిస్తారు? Hallelujah, glory to God. ఈరోజు నువ్వు ఏ ఏ పోరాటంలో ఉన్నావో, ఏ ఏ యుద్ధంలో ఉన్నావో, ఈ వారంలో నా దేవుడు నిన్ను గెలిపించునుగాక. హల్లెలూయా. ఈ వారంలో గొల్యాతు చచ్చిపోవునుగాక. Hallelujah. The spirit of Goliath may die in this week. Hallelujah, glory to God. When you overcome, when you kill the Goliath, when you destroy him, next ఏంటి? రివార్డ్, బహుమానం, బహుమానం. సో యుద్ధం ఉంది, దావీదుకు తెలిసింది, దావీదుకు అర్థమైంది, దావీదు ఎంక్వైరీ చేస్తున్నాడు, అడుగుతున్నాడు. పోయిందేమో టిఫిన్ బాక్స్ ఇచ్చేదానికి, వెళ్ళిందేమో టిఫిన్ ఇచ్చేదానికి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? David got attracted. బహుమానం ఆకర్షించింది దావీదును, బహుమానము దావీదును ఆకర్షించింది. తమ దేవుని ఎరుగువారు శూర కార్యాలు చేస్తారంట. David knew God. దావీదుకు దేవునితో బాగా సంబంధం ఉంది, అన్యోన్య సంబంధం ఉంది, అన్యోన్య సహవాసం ఉంది. తర్వాత యోనాతాను స్నేహితుడు అయ్యాడేమో కానీ అంతవరకు దావీదుకు స్నేహితులు పెద్దగా ఉన్నట్టు లేదు. David was most of the time he was alone with God. He was alone with God. దేవుడే దావీదుకు స్నేహితుడయ్యాడు. సో యుద్ధం ఉంది, అది చాలా రిస్క్తో కూడినటువంటి యుద్ధం. కానీ దావీదుకు ధైర్యం ఉంది. అందరు చెప్పండి, ధైర్యము, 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 ధైర్యము. యుద్ధంలో కావాల్సింది ధైర్యం కావాలి. అస్సలు భయపడద్దు, అస్సలు భయపడద్దు, ధైర్యం కావాలి. ఆ ధైర్యం దేని నుంచి వస్తుంది తెలుసా? ఆయన ముఖకాంతి, ఆయన దర్శనం, ఆయన ఇచ్చే వాక్కు, ఆయన ఇచ్చే మాట, అదే బ్యాకప్ మనకు, అదే ధైర్యం మనకు. ఆయన ముఖకాంతియే మనకు ధైర్యం, ఆయన ముఖకాంతియే మనకు ఆధారం. నీ ముఖకాంతియే నన్ను ఆదరించెను. నీ ముఖకాంతియే మా శక్తి కాదు, మా బలము కాదు, మా బాహు కాదు, నీ ముఖకాంతియే వారికి విజయమునిచ్చావు. హల్లెలూయా. యుద్ధంలో ఉన్నావా? భయపడద్దు, బహుమానం వెయిట్ చేస్తూ ఉంది. యుద్ధం పైన కాన్సన్ట్రేట్ చేయొద్దు. Don't focus on the war, don't focus on your battle, but focus on the reward. గ్రామాన్ని గ్రామాన్ని అప్పగిస్తాడేమో, ఊరు ఊర్లోనే అప్పగిస్తాడేమో.
చాలా సంవత్సరాల క్రితము జపాన్ ప్రాంతంలో, జపాన్ దేశంలో జపాన్ దేశంలో ఏ మాత్రం కూడా క్రైస్తవత్వం లేదు. జపాన్లో ఏ మాత్రం కూడా అంత బుద్ధిజం అన్నమాట, బుద్ధిజం ఎక్కువ. సో పాల్ యాంగిచో గారికి దేవుడు నడిపిస్తే జపాన్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సేవ ప్రారంభించాలని ఆయన వెళ్ళారు. వెళ్ళిన ఒకరోజు హోటల్ రూమ్లో ఉన్నారు. హోటల్ రూమ్లో ఉంటే సడన్గా ఎవరో వచ్చి గొంతు పిసుకుతున్నటువంటి అనుభవాన్ని పొందుకున్నాడు. గట్టి సఫకేషన్ కనిపించడంలా, బట్ he was feeling ఎంతగా అంటే ఇంకా నా పని అయిపోయింది, నేను చచ్చిపోబోతున్నాను, చనిపోబోతున్నాను, చనిపోబోతున్నాను, చనిపోబోతున్నాను. అంత భయంకరమైనటువంటి మొత్తం అసలు ఊపిరి ఊపిరి ఆడకుండా దురాత్ముడు వాడు పట్టుకున్నాడంట. అప్పుడు పాల్ యాంగిచో గారు ప్రార్థన చేస్తున్నారు, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నారంటే రావడం లేదంట ప్రార్థన, ప్రార్థన రావడం లేదు. వాడు అన్నాడంట, నా ప్రాంతానికి వచ్చావు నువ్వు, నా ఏరియాకు వచ్చావు నువ్వు, ఇది నాది, ఇది నా ప్రాంతము, ఇది నా area. Friends, this is very very real. సేవ కానీ దేవుణ్ణి నమ్ముకోవడం కానీ అది మామూలుగా అనుకోవద్దండి. యేసుక్రీస్తు ప్రభువు ఉపవాసానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ అరణ్యంలో యేసు ప్రభు కొరకు ఎవరు వెయిట్ చేస్తున్నారు? నీ ప్రార్థన ఒక కమిట్మెంట్తో కూడిన నీ ప్రార్థన, ఒక సమర్పణతో కూడిన నీ ప్రార్థన ఎప్పటికీ కూడా సాతానును ఇనీషియల్గా ఆరంభంలో ఆకర్షిస్తుంది, ఆకర్షిస్తుంది. వాడు పారిపోడు. ఫాస్టింగ్ ప్రేయర్ అంటేనే మనం ఏమనుకుంటాం, దయ్యంగాడు పారిపోతాడు అనుకుంటాం. ఫస్ట్లో పారిపోడు, ఫస్ట్లో పారిపోడు, ఫస్ట్లో పారిపోడు, ఫస్ట్లో వస్తాడు నీ దగ్గరికి. ఉపవాస సీజన్ ప్రారంభించాం. ఐదవ తేదీ ఒక శోధన, ఆరవ తేదీ ఒక శోధన, ఏడవ తేదీ ఒక శోధన, ఎనిమిదవ తేదీ ఒక శోధన. We know the game of the devils. దయ్యంగాడి యొక్క ఆట మనకు తెలుసు. When you fast, అందుకే ఎప్పుడైతే సిన్సియర్గా నువ్వు ప్రార్థన చేయాలనుకుంటావో పోరాటం వస్తుంది. దేవుని కొరకు నేను ఇంకా సీరియస్గా ఉంటానని నిలబడతావో పోరాటం వస్తుంది. నేను ఉపవాస ప్రార్థన చేస్తాం అనుకుంటామో పోరాటం వస్తుంది. Your sincerity always attracts the devil initially. ఎందుకు అంటే వాడు నిన్ను వదిలేశాడు అంటే ఇక వాడికి నీవు దొరకవు. కాబట్టి ఎంతైనా కూడా ఆరంభంలోనే నిన్ను ఆపేయాలి, ఆరంభంలోనే డిస్టర్బ్ చేసేయాలి, ఆరంభంలోనే నీ మనసును గలిబిలి చేసేస్తే నువ్వు వదిలేస్తావు, యుద్ధం చేయకుండా అలసిపోతావు, నిరుత్సాహపడతావు.
నువ్వు సంతోషంగా ఉండడం మనకి ఇష్టం లేదు, నువ్వు బహుమానాలు పొందుకోవడం మనకి ఇష్టం లేదు, నువ్వు యుద్ధాన్ని జయించడం మనకి ఇష్టం లేదు. సో కనుక వాడు వస్తాడు. He always comes. దేవుడు చెప్పింటే పాల్ యంగిచో గారు జపాన్ ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ మీటింగ్స్ పెట్టాలని ప్రయత్నం చేశారు. అయితే సాతాను వచ్చి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు ఆత్మలో నుండి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ, నా కుమారుడా, స్పీక్ the word, వాక్యాన్ని మాట్లాడినప్పుడు అప్పుడు వ్రాయబడిన వాక్యాన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతుండగా స్లోగా సాతాను అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఈసారి నువ్వు తప్పించుకున్నావు, ఇంకొకసారి నిన్ను నిన్ను ఎట్లా చిక్కించుకున్నానో చూడు అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడంట. ఎప్పుడైతే అది జరిగిందో అంటే ఏమైంది, ఆ రోజు ఆ హోటల్ రూమ్లో ఆ హోటల్ రూమ్లో ఎవరికీ కనిపించినప్పుడు సాతాను పైన పాల్ యంగిచో గారు గెలిచారు. ఆ ప్రాంతాన్ని ఏలుతున్నటువంటి దయ్యం, ఆ ప్రాంతాన్ని స్వాధీనంలో ఉంచుకున్నటువంటి దయ్యము, ఆ దయ్యాన్ని పాల్ యంగిచో గారు ఆ రోజు గెలిచారు. గెలిచాడు కనుక వెంటనే ఏం జరిగింది తెలుసా? రివైవల్ జరిగింది. హల్లెలూయా. జపాన్ ప్రాంతంలో వేల మంది వేల మంది పట్టే సంఘాలను పాల్ యంగిచో గారు కట్టారు. హల్లెలూయా. చూసారా, ఈ సాతాను పైన గెలిచేదానికి, అక్కడ సంఘం స్థాపించబడడానికి యా there is link. గొల్యాతును చంపితే బహుగా ఐశ్వర్యం వస్తుంది, గొల్యాతును చంపితే పెళ్ళిళ్ళు అవుతాయి, గొల్యాతును చంపితే గర్భాలు తెరవబడతాయి, గొల్యాతును చంపితే ఉద్యోగాలు వస్తాయి, గొల్యాతును చంపితే ట్యాక్స్ ఫ్రీ ఫ్రీడమ్, నీ కుటుంబానికంతా మేలు జరుగుతుంది, నీ కుటుంబానికంతా మేలు జరుగుతుంది, నీ రక్త సంబంధికులకంతా మేలు జరుగుతుంది, నీ ఇంటి వారికి అందరికీ మేలు జరుగుతుంది, నీ సంఘానికి అంతటికీ మేలు జరుగుతుంది, నీ వీధి వారంతటికీ మేలు జరుగుతుంది. హల్లెలూయా. Don't be discouraged, don't be discouraged. నాకేనా ఈ పోరాటం, నాకేనా ఈ యుద్ధాలు? You are a special person. నువ్వు గెలిస్తే బహుమానాలు నీ కొరకు వెయిట్గా వేచి ఉన్నాయి. గెలువు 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 గెలువు, గెలిస్తేనే బహుమానం. సో దావీదు సెట్ సెటిల్ అయిపోయాడు. ఓకే ఓకే ఓకే, వాడు గొల్యాతుగాడు ఒక్కడున్నాడు, వానితో వాడినొక్కనితో పోరాడాలంట. మనకు ఆల్రెడీ వెన్నతో పెట్టిన విద్య, సింహాన్ని లేపేశాం, ఎలుగుబంటిని కొట్టి చంపేశాం, వీడంతా అని అనుకున్నాడు. నా గురి తప్పదు, ఒడిసెల రాయి గురి తప్పదని ఫుల్ ప్రాక్టీస్ కదా, బాగా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ బట్టి ఎక్స్పీరియన్స్ బట్టి ధైర్యం వస్తుంది. ఎక్స్పీరియన్స్ బట్టి మన గత యుద్ధాల్లో మనం గెలిచింటాం కదా, అది ధైర్యం ఇస్తుంది. అందుకే ప్రియులరా, ప్రతి యుద్ధంలో గెలవండి, ప్రతి శోధనలో గెలవండి. ఇప్పుడు గెలిస్తే నెక్స్ట్ శోధనలో మీరు ధైర్యంగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలుగుబంటి నోట నుండి, సింహము నోట నుంచి నన్ను తప్పించినటువంటి దేవుడు ఈ సున్నతి లేని ఈ యొక్క ఫిలిస్తీ నుంచి నా దేవుడు నన్ను తప్పించుటకు సమర్థుడు అని ధైర్యంగా ఎప్పుడు మాట్లాడతావు అంటే పాస్ట్ ఎక్స్పీరియన్స్ నీకున్నప్పుడు నీవు మాట్లాడతావు.
సో దావీదు సెటిల్ అయిపోయాడు, వీళ్ళు లేపేస్తాం, సెటిల్ అయిపోయాడు. ఆలోచనలు వచ్చి ఉంటాయి, కానీ రిస్క్ తీసుకోవాలి కదా. యుద్ధంలో ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది, యుద్ధంలో రిస్క్ ఖచ్చితంగా ఉంటుంది. అవతల వాడికి ఎంత రిస్క్ ఉంటుందో యువతల వాడికి అంతే రిస్క్ ఉంటుంది. యుద్ధంలోకి మనం వెళ్ళి నేనే ఫైట్ చేస్తుంటాను, నువ్వు గమ్మగా కొట్టించుకుంటే కొట్టించుకుంటాడు ఆవిడ. No, Satan also fights. So దావీదు యొక్క దృష్టి బహుమానం మీదకి వెళ్ళిపోయింది. దావీదు యొక్క దృష్టి బహుమానం మీదకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు సాతాను ఏం చేయాలి? గొల్యాతుతో పోరాడకుండా దావీదుని ఎట్లయినా సరే కన్ఫ్యూజ్ చేసేయాలి, గలిబిలి చేసేయాలి. గొల్యాతు కనపడకూడదు దావీదుకు. సో ఏమాడు, వాడు ఎంటర్ అయ్యాడు ఫీల్డ్లోకి. ఇప్పుడు చూడండి ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం. అతడు వారితో మాట్లాడునది అతని ఆ పెద్దన్న పెద్దన్నయగు ఏలియాబునకు వినపడగా ఏలియాబునకు దావీదు మీద కోపం వచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యంలో ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశం చేసేదివి? నీ గర్వమును నీ హృదయ చెడుతనమును నేను ఎరుగుదును, యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివి అనెను. ఎవరిని వాడుకున్నాడు అపవాది? ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధమైన లోకనాథులు, ఆకాశ మండలమందలి దురాత్మల సమూహాలు. ఇప్పుడు దావీదును డీవియేట్ చేయాలంటే ఎవరు లేక దూరాయి? నాలుగు అన్నలేకి దూరాయి. ఎవరికైనా దూరుతాయండి, ఎవరు దూరించుకుంటే వాళ్ళకి దూరుతాయి దయ్యాలు. తెలుసా మీకు? నేను నేను ఎక్కించుకుంటే నాలుగు కూడా దూరుతాయి, నీవు ఎక్కించుకుంటే నీళ్ళకి కూడా దూరుతాయి. గాలి గాలి ఉంది కదా, ఎట్లా పీల్చుకుంటామో అంత సులభంగా దూరుతాయి దూరించుకుంటే. అందుకే నేను చెప్తున్నాను, ఎవరిలేకి ఎప్పుడు ఏ దయ్యం దూరుతుందో నాకు తెలియదు, ఎవరు ఎప్పుడు ఏ దయ్యాన్ని దూరించుకుంటారో నాకు తెలియదు. కాబట్టి ఎవరిని ఎల్లకాలము నమ్మేదానికి లేదు, ఓన్లీ యేసుప్రభుని మాత్రమే నమ్ముకోవాలి. ఎందుకంటే ఆయనలోకి ఎప్పుడు కూడా దయ్యంగా దూరలేడు కాబట్టి, ఆయనలోకి మాత్రమే దూరలేడు, ఆయన దూరించుకోడు కాబట్టి. ఎవరిలోకి దూరాడు? వేరే వాళ్ళలోకి దూరినా వేరే. ఇంకొకటి అన్న, సొంతం అన్న, రక్త సంబంధికుడు, సొంత ఇంటి వాడు, పెద్దన్నలోనికి దూరి ఏం పుట్టించాడంట? ఫస్ట్ కోపం పుట్టించాడు. గుర్తు పెట్టుకుని ఎవరైనా ఎవరికైనా మీ మీద కోపం వస్తుందంటే నీకు ఎవరు కనపడాలి? ఆ మనిషి కనపడకూడదు, మనిషి వెనక పని చేస్తున్నటువంటి దయ్యంగాడు కనపడాలి. వేరే వాళ్ళ కోపము, ఇప్పుడు ఎవరైనా మన మీద కోపం చూపారనుకోండి, మనకేమొస్తుంది? కరెక్ట్ చెప్పినారు మేడం గారు.
ఏమొస్తుంది? నాకేమి రాదంటే నువ్వు మనిషివే కాదనమాట. కొంతమంది ఏమాత్రం కోపమే లేని వాళ్ళలాగా ఉన్నారు. కోపడితే ఏమొస్తుంది? ఆటోమేటిక్. ఇప్పుడు చూసి ఎవరైనా నవ్వారనుకోండి, మనం కూడా ఆటోమేటిక్గా నవ్వుతాం, ఎవరో మానసిక రోగులు తప్ప. కొన్నిసార్లు ఇప్పుడు మనం కొన్నిసార్లు ప్రైజ్లా చెప్తే ఆల్మోస్ట్ ఎవరైనా చెప్తారు కదా, నువ్వు వందనాలు అని చెప్పినప్పుడు ప్రైజ్లు అని చెప్పినప్పుడు కూడా పలకకుండా పోయారనుకోండి, వాళ్ళు మానసిక రోగులు అని అర్థం అన్నమాట. వాళ్ళ పైగా కొంచెం జాలి చూపించాలి అంతే. మామూలుగా సాధారణ వ్యక్తులైతే ఎవరైనా కూడా నవ్వుతూనే మనం కూడా నవ్వుతాం, పలకరిస్తే మనం కూడా పలకరిస్తాం, కోప్పడితే మనం కూడా కోపం వస్తుంది. ఇక్కడ దావీదును డీవియేట్ చేసేదానికి దావీదు గొల్యాతుతో పోరాడకుండా ఎవరితో కొట్లాట పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు అపవాది? దావీదుకు వాళ్ళ అన్నకు, వీళ్ళిద్దరికీ పీకులాట పెట్టాలని చూస్తున్నాడు అనమాట. కాబట్టి ఏం చేశాడు? వాళ్ళ అన్నలోనికి దూరాడు, వాళ్ళ అన్నలోకి దూరాడు. వాళ్ళ అన్నకు ఏమొచ్చింది? కోపం వచ్చింది. కోపం వచ్చి అతనితో, ఏ ఏం పని ఇక్కడికి నీకు, ఎందుకు వచ్చినారా ఇక్కడికి? కోసం అని తెలియలే, వీళ్ళకు భోజనం ఇచ్చేదానికి వచ్చాడని తెలియలే అని చెప్పి ఇంకేమంటున్నాడు అక్కడ తాకుండా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యంలోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశం చేసేదివి? ఒకసారి ఒక గాడిద ఇంకొక గాడిదతో తన గోడు వెళ్ళబుచ్చుకుంటుందంట. మా యజమానుడు నన్ను రోజు కొట్టిందే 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 విపరీతంగా కొడుతున్నారా నన్ను అని ఒక గాడిద ఇంకొక గాడిదతో చెప్పిందంట. చెప్తే, కాదురా నీకు బుద్ధి లేదా, అంతగా కొడతా ఉంటే ఎందుకుంటావురా ఇంట్లో, అంతగా కొడతా ఉంటే ఆ ఇంట్లో ఎందుకుంటావురా అంటే, ఎందుకున్నానంటే ఏం లేదు, మా యజమానుడు వాళ్ళ కూతురిని అప్పుడప్పుడు బాగా తిడతా ఉంటాడు, ఆయనకు కోపం వచ్చి, వాళ్ళ కూతురు అయితే చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, మా యజమానికి బాగా మంచి ఆస్తి ఉంది. ఆయన అంటుంటాడు, ఏమంటుంటాడంటే, నువ్వు ఇట్లే నా చెప్పిన నా మాట నువ్వు వినకుంటే ఏ అడ్డగాడిదకైనా పిచ్చి పెళ్లి చేస్తానన్నాడంట. నా మాట వినకుంటే ఏ అడ్డగాడిదకైనా ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు. కాబట్టి నాకు అడ్డగాడిద కావాల్సి వచ్చినప్పుడు లోకంలో ఎవరిని ఎతకరు కదా, దగ్గరలో నేనే కదా ఉండేదని తట్టుకుంటాను, ఓడ్చుకుంటున్నాను, పిల్ల దొరుకుతుంది, డబ్బులు మంచి సౌండ్ బాడీ దొరుకుతుందని ఆ గాడిద అన్నాడంట.